మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ మంగళగిరి నిడమర్రు రోడ్లో గల అరవింద మోడల్ స్కూల్లో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల, తుళ్లూరు మండలాల్లోని పాఠశాల నుంచి పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తరలివచ్చారు. తొలుత Rotary district chair club administration Anne Ratna Prabhakar జాతీయ పతాకాన్ని, అమరావతి బాలోత్సవ్ కన్వీనర్ పిన్నంనేని మురళీకృష్ణ బాలోత్సవ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బాలోత్సవ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ అధ్యక్షుడు వివి ప్రసాద్ అధ్యక్షత వహించగా, అన్నే రత్న ప్రభాకర్, పిన్నంనేని మురళీకృష్ణ, బాలోత్సవం కమిటీ ఉపాధ్యక్షులు జిఎస్ఆర్ మోహన్ రావు, గౌరవాధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, కార్యదర్శులు ప్రగడ రాజశేఖర్, సిందే బాలకృష్ణ, చాగంటి అరవింద్, ఆర్ శాంతిరెడ్డి, కోశాధికారి గాదే సుబ్బారెడ్డి, గౌరవ సలహాదారులు వల్లభనేని వాణి, వీసం వెంకటేశ్వరరావు, మంగళగిరి రోటరీ క్లబ్ పూర్వ అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావు, సింహాద్రి సుమ, యు రాజశేఖర్, బాజీ తదితరులు పాల్గొన్నారు. బాలోత్సవం ఆదివారం కూడా జరుగుతుంది.
శ్రీ నన్నపనేని నాగేశ్వరరావు గారు, ఎంటీఎంసీ బాలోత్సవం గౌ- శ్రీ ప్రగడ రాజశేఖర్ గారు, వారు బాలోత్సవం కార్యదర్శిగా ఉన్నారు. సార్ ప్లీజ్ కమాండ్. వారిని కూడా వేదిక పైన ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి పి పుష్పావతి గారు, ఎంటీఎంసీ ఉపాధ్యక్షులు, మనకి ఇక్కడ వేదికనిచ్చిన వారు, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం వేదికపైకి.
మన లక్ష్యం డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం. ఆంధ్రప్రదేశ్ మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మన దేశం ఉన్నది దేశం కోసం మాదక ద్రవ్యాలు సేవించి పాడు చేసుకోవటానికి కాదు. రాష్ట్రంలో వేగమవుతున్న డ్రగ్స్ కల్చర్ను దగ్ధం చేద్దాం. దేశవ్యాప్తంగా ఏడు కోట్ల ముప్పై లక్షల మంది మత్తు పదార్థాలకు అలవాటు పడ్డట్టు నేషనల్ సూచిక తెలియజేస్తుంది.
లక్ష్యం, చదువే అంతిమ మార్గం అనే భావంతోనే మిగతా ఏవి కూడా మన దృష్టిలోకి రాకుండా పుస్తక పఠనం ఒకటే, మనం మార్కులు ఒకటే మనం క్రైటీరియాగా చూసుకున్న రోజుల్లో ఇవాళ మనిషిలో ఉండేటువంటి, బాలల్లో ముఖ్యంగా ఉండేటువంటి సృజనాత్మకత, మంచి ఆలోచనలు, అలానే పాజిటివ్ థింకింగ్, కుటుంబ వ్యవస్థ, నైతిక విలువలు, ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ మనం అటువైపు కూడా పిల్లల్ని మళ్లించాల్సినటువంటి అవసరం ఏర్పడింది సమాజంలో ప్రస్తుతం. అందులో భాగంగానే అనేక మంది ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కావచ్చు, లేకపోతే సంఘంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, సేవకులు కావచ్చు, అందరూ కలిసి ఇది చాలా మహత్తరమైన కార్యక్రమం. ఇది పేరుకు రెండు రోజులే కానీ దీని వెనక కనీసం ఒక ముప్పై రోజుల శ్రమ ఉంటుంది. అంతేకాకుండా కమిటీ చాలా వ్యయప్రయాసలకు వచ్చి దీని అంతా చేయడం అనేది ఆర్థిక ఆర్థికం, అలానే హ్యూమన్ రిసోర్సెస్, అలానే ప్లానింగ్, ఇవన్నీ సమన్వయం అయితేనే ఈ సక్సెస్ ఆధారపడి ఉంటుంది. సో ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు బాలోత్సవ కమిటీని అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో మేము కూడా రోటరీ కూడా మమేకమవుతుంది. అందులో భాగంగానే ఇవాళ రాజశేఖర్ గారు ఇక్కడ ఈ సంవత్సరం మంగళగిరి రోటరీ క్లబ్కి అధ్యక్షులు, అలానే కాకుండా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కూడా ఉన్నారు. ఇంకా చాలా మంది మేమందరం కూడా ఇందులోని సైనికుల్లాగా పార్టిసిపేట్ చేస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ముఖ్యంగా మనం పిల్లలకు ఆటపాటలతో పాటు క్రమశిక్షణ నేర్పించాలి. బాధ్యతలు గుర్తు చేస్తూ వాళ్ళని బాధ్యతలను కూడా గుర్తు చేయాలి. ఇందాక మాట్లాడుతూ సెక్రటరీ గారు పిల్లలకు ఎలా ఏమేమిటి అనేది చాలా విషయాలు చెప్పారు. అందులో ఒకటి నాకు గుర్తొస్తుంది ఏంటంటే, మా నేను పీయూసీ చదివే రోజుల్లో మాకు ఒక నాన్ డీటెయిల్ అనే ఒక పుస్తకం ఉండేది. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో నాన్ డీటెయిల్ అని. అందులో గుడ్ సమారిటన్ అని చెప్పి ఒక లెసన్ ఉంది. అంటే గుడ్ సమారిటన్ అంటే ఒక మంచి బాధ్యత గల వ్యక్తి, బాలుడు అవ్వచ్చు, యువకుడు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. అది చదివి మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం ఆ రోజుల్లో. మరి ఇలాంటి లెసన్స్ ఈనాడు ఎక్కడ కనపడుతున్నట్టు లేదు. ఎంతసేపు పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో ఓహో గంటల తరబడి వాళ్ళని ర్యాంకుల కోసం రుద్దటం తప్పితే సరైన శిక్షణ జరుగుతుందని నేను అనుకోవట్లేదు. చాలా అన్నీ అని కాదు, కొన్ని స్కూల్స్లో, కొన్ని ఎక్కువ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలు.
కొన్నాళ్ళు పోతే మన పిల్లలు పది పదిహేను ఏళ్ళ తర్వాత నాన్న ప్లే గ్రౌండ్ అంటే ఏమిటి అని అడిగే స్థితి రావచ్చు.
మొదటి నుంచి కూడా నాకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా ఈ నాటకాల సంస్థ విజయవాడలో ప్రోగ్రాంలు పెట్టడం, తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా ఉంటూ నెల నెల ఏదో ప్రోగ్రాంలు పెడతా ఉంటాం. మేము పెట్టే అక్కడ నాటకాలు, నాటికలు, వేరే కవితలు ఏమైనా ఉంటాయి. ఇక పిల్లలకు మాత్రం నేను పెట్టలేదు. ఇక్కడ ఆ కృష్ణ గత మూడు సంవత్సరాల నుంచి తీసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం పిల్లల్ని బాగు చేసి కింద నుంచి పైకి తీసుకొస్తేనే వాళ్ళు పైకి వస్తారు. ఎంతో యోగంలో ఉన్నారు ఎంతో. అంటే ఇప్పుడు ఈ దీంట్లో మీరు చేసే కార్యక్రమం ఒక నాటిక కానివ్వండి, ఒక డాన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీలో ఉన్న శక్తి, అట్లానే మామూలుగా చేయాలన్న తపన, మీ కోరికలు అన్ని తీర్చుకోవచ్చు. ఇట్లా చేసిన వాళ్ళు ఫ్యూచర్లో మంచి భావి భవిష్యత్తు ఉంటారు. ఎందుకంటే ఒక ధైర్యం వస్తుంది, ఒక స్టేజ్ ఎక్కాలని ధైర్యం వస్తుంది, మాట్లాడాలంటే ధైర్యం వస్తుంది. ఇప్పుడు జనరేషన్లో చాలా గొప్పగా తయారవుతున్నారు. వారికి ఇది అంటే ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా సుబ్బారెడ్డి గారు చెప్పిన ఈ నల్ల మందు, ఈ గుట్కాలు గుట్కాలు ఇవన్నీ చూస్తే ఎక్కడో లేవు. మన మంగళగిరి తాడేపల్లిలో కొన్ని లక్షల మంది ఉన్న జనాభాలో వన్ ఫోర్త్ జనం దానికి అలవాటు పడిపోయారు. ముఖ్యంగా యూత్లో మామూలుగా నేను ఈ రోడ్డు మీద కొద్ది కొద్ది జనసేన ఆఫీస్ వెనకాల కానీ అక్కడ కానీ అలా తిరిగితే కనీసం ఒక రెండు మూడు వేల మంది పిల్లలు, అంటే పంతొమ్మిది పదహారు పంతొమ్మిది కూడా ఉండదు, పదహారు ఏళ్ళ నుంచి ఆ మోటార్ సైకిల్ మీద కార్ల మీద కూర్చొని ఎంజాయ్ చేయడం చేయడం జరుగుతూ ఉంది.
కేవలం మార్కులు మాత్రమే సరిపోతాయా మీరు జీవితంలో ఎదగటానికి కానీ ఏదన్నా సాధించడానికి కానీ? మార్కులతో పాటుగా ఇంకా మీకు ఏదో కావాలి. సమస్యల్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం కావాలి. మీరు ఎదగటానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవటానికి మీకు దేంట్లో అభిరుచి ఉందో మీకంటూ ఒక అవగాహన ఉండాలి. కానీ ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో చాలా మంది ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ విద్యార్థుల్ని ఒకే దిశ వైపు వెళ్ళేటట్లుగా ప్రోత్సహిస్తున్నారు తప్ప వాళ్ళల్లో దేంట్లో అభిరుచి ఉంది దాంట్లో ఎంకరేజ్ చేద్దాం అనేటువంటిది దురదృష్టవశాత్తు పెద్దగా జరగట్లేదు. ఇటువంటి బాలోత్సవాల్లోనే వాళ్ళ వాళ్ళ స్కిల్స్ కానీ అభిరుచులు కానీ బయటపడటానికి ఒక చక్కటి వేదిక కల్పించబడుతూ ఉంటుంది. మరి మన అభిరుచి ఏంటి, జీవితంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఏమవుతారు అనేటువంటి ఒక విద్యార్థుల గురించి మనం అడిగితే స్పష్టమైనటువంటి అవగాహన వాళ్ళకి ఉండట్లే ఈ రోజుల్లో.
ఏ పని అయితే మనం చేస్తూ ఉంటే పొద్దున్న నుంచి సాయంకాలం దాకా బోర్ కొట్టకుండా ఉంటుందో, అదే పనిని మళ్ళీ మళ్ళీ మనం చేయాలనిపిస్తుందో ఆ రంగంలో వాళ్ళకి చాలా అభిరుచి ఉన్నట్లు, ఇంట్రెస్ట్ ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ అభిరుచి ఇప్పుడు విద్యార్థులందరికీ సెల్ ఫోన్ పట్ల ఉంటుంది. దానివల్ల బ్రెయిన్ డ్యామేజ్ అవటమే కాకుండా పరిపరి విధాలుగా మనం ఆలోచించగలిగినటువంటి సామర్థ్యం పోతుంది విద్యార్థులకి. కాబట్టి సెల్ ఫోన్ ఎడిక్షన్ నుంచి విద్యార్థుల్ని మళ్లించి వాళ్ళ యొక్క ఫిజికల్ యాక్టివిటీస్ గాను, అలాగే వాళ్ళ యొక్క బ్రెయిన్ యొక్క థింకింగ్ ఎబిలిటీస్ పెంచడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నందుకు మన బాలోత్సవ కమిటీని అభినందిస్తున్నాం. Thank you very much.
మీ ఆటపాటల్లో పాలు పంచుకోవడానికి వచ్చాం. అందుకని మేము కూడా చిన్నపిల్లలుగా ఈ రెండు రోజులు మారిపోయి మీ ఆనందాల్లో పంచుకొని ఈ బాలోత్సవాల ద్వారా ఒక మంచి ఇన్స్పైర్, ఇందాక మనం ప్రతిజ్ఞ చేసినట్టు ఒక మంచి ఆశయాన్ని, ఒక మంచి ఆలోచనని మన ఇంటికి తీసుకెళ్లి ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రులకి అందరికీ పేరు తెచ్చే విధంగా ఈ బాలోత్సవం నుండి మీరు వెళ్ళాలని, వెళ్తారని ఆశిస్తూ సెలవు.
బాలలకి ఏమి కొరత అయింది అనేది ముఖ్యంగా పెద్దలు, టీచర్లు కనుక అర్థం చేసుకుంటే మన బాలల్ని ఎంతో అభివృద్ధి చేయొచ్చు. తొంభై ఒకటిలో డాక్టర్ రమేష్ బాబు గారు కొత్తగూడెంలో వెలిగించారు ఈ జ్యోతి, బాలోత్సవం అనే జ్యోతిని. మేము రెండు వేల పదిహేడులో తీసుకొచ్చాం దాన్ని విజయవాడకు. అక్కడి నుంచి ఇప్పటికి గత సంవత్సరం ముప్పై చోట్ల బాలోత్సవాలు జరిగినాయి. ఈ సంవత్సరం యాభై చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇదే రోజు ఇవాళ రేపు కడప, కర్నూలు, మంగళగిరి, తాడేపల్లి, ఉయ్యూరు, గుడివాడ, రాజమండ్రి ఇన్ని చోట్ల బాలోత్సవాలు ఇవాళ రేపు జరుగుతున్నాయి. అదే ఆ విధంగా యాభై చోట్ల బాలోత్సవాలు జరపాలని నిర్ణయం తీసుకున్నాం. బాలలకు ఏది కొరత అని మన ప్రగడ రాజశేఖర్ గారు ప్రస్తావించారు. ఆటపాటల కొరత. పిల్లలు ఎప్పుడు ఆడాలి, పాడాలి, వర్షం వస్తే తడవాలి, డ్యాన్స్ చేయాలి, గంతులేయాలి అని కోరుకుంటారు. ఆ గంతులు వేసుకునేటువంటి, వర్షంలో తడిసేటువంటి, ఆడే పాడేటువంటి అవకాశం లేకుండా మార్కులు ర్యాంకులు అనే పేరుతో రుద్దటమే ఈ బాలోత్సవాల పిల్లలంతా ఇంత పెద్ద సంఖ్యలో రావటం ప్రధాన కారణం. అవునో కాదా బాలలు చెప్పాలి. ఇటువంటి బాలోత్సవాలు మనకి అవసరమా కాదా? ఖచ్చితంగా అవసరం. అందుకనే వేల వేల సంఖ్యలో బాలలు దీనికి వస్తా ఉన్నారు. అదేవిధంగా నేను కొత్త డిమాండ్ ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ దినోత్సవం నాడు ఒక మాక్ అసెంబ్లీ నిర్ణయి నిర్వహించింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి నూట డెబ్బై ఐదు మంది పిల్లల్ని తీసుకొచ్చి ఒక స్పీకర్ని, డిప్యూటీ స్పీకర్ని పెట్టి ప్రతిపక్షం అధికార పక్షంతో చర్చ జరిపింది. చాలా మంచి కార్యక్రమం అది. నేను కోరుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో కూడా మాక్ అసెంబ్లీ నిర్వహించాలి.
మాక్ అసెంబ్లీ ద్వారా పిల్లల యొక్క మేధాశక్తి, సామాజిక శక్తి, ప్రజలు ఎదుర్కొనే సమస్యలు, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఎదుర్కొనే సమస్యలు కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. అది ఒక రకమైన డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఇవాళ అటువంటి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి.
మోటివేటర్లు ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి పేరెంట్స్ ని కూడా కూర్చోబెట్టి కంపల్సరీ చేసి వాళ్ళ ముందు కనుక ఆ మోటివేషన్ ఇస్తే పేరెంట్స్ కి ఎంత బాధ్యత ఉంది అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. దాదాపు నేను ఇటువంటి చేయటంలో ఇంట్రెస్ట్ గా ఉంటాను. అట్లాగే మొక్కలు పాతటంలో వీటన్నిటిలో కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి ప్రతి స్కూల్లో కూడా మొన్న ఈ మధ్య కూడా వెళ్ళి ఒక స్కూల్లో మూడు లక్షల రూపాయలు పెట్టి మొక్కలు పెట్టి పిల్లలతో ప్రామిస్ చేయించి వచ్చాం. అట్లా ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళితే అద్భుతమైన ఆ సమాజం బాగాలేదు బాగాలేదు అనే కంటే కూడా ఎలా బాగు చేయాలి అని, మొక్కగా వంగంది మౌనై వంగదు. కాబట్టి చిన్న పిల్లల్నే ధ్యేయంగా పెట్టుకుని కాలేజెస్ లో వీటిలో కూడా మాకు సిలబస్ అవ్వదు అని యాజమాన్యం ఎవరూ కూడా చెప్పకూడదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో స్కూల్ యాజమాన్యం ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. కొంత టైం మోటివేషన్ కూడా ఇస్తే పేరెంట్స్ కి సపరేట్ గా పిల్లలకి సపరేట్ గా కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు తప్పకుండా మారుతారు, మంచి వ్యక్తులుగా, మంచి ప్రవర్తనతో మంచి పౌరులుగా ఎదుగుతారు, దేశ రాజకీయాల్లో కూడా ఉంటారు, మంచి వ్యక్తులు రావాలని కోరుకుందాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ స్కూల్స్ లో చేసే ఈ దృష్టికి వెళ్తే అసెంబ్లీలో ఎలా ఉండాలి అని వాళ్ళందరూ నేర్చుకుంటారు. ఈ గోడలు దూకటాలు ఉండవు. ఎంత బాధేస్తుందో, మనం ఎంతో ఎన్నో ఉద్దేశాలతో ఆశలతో వేసిన ఓటు వేస్ట్ అవుతుంది అని ప్రతి పౌరుడు కూడా నిర్లక్ష్యంగా ఈరోజు ఓటు వేయడానికి కూడా వెళ్ళటం లేదు. అటువంటి పౌరులు కాకుండా అద్భుతమైన పౌరులుగా తయారు చేద్దాం మన పిల్లల్ని.
హలో హలో గ్లాస్ ఉన్నాయి, ట్యాప్ ఉంది అక్కడ.
Twenty three A. Thirty three A. Thirty three A.
గోదారి గలగల నవ్వేన దారి ముగ్గులు కావడి కుండలు కాలినడకలేనా.
గరి గరి సరి గరి గరి సద ప పద పద ద స ద రి రి గ ప గరి స. జై జై భారత జాతీయాభ్యుదయానందోత్సవ శుభ సమయం ప్రియతమ భారత జనయిత్రి చిరదాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుదయానందోత్సవ శుభ సమయం ప్రియతమ భారత జనయిత్రి చిరదాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుదయానందోత్సవ శుభ సమయం.
ఉన్నారు, కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. వాటి రేపు జరగకుండా ఉండాలంటే ఈరోజు ఏ నిర్ణయాలు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి చిన్న చిన్న లోపాలు, అంటే చిన్న అదే పెద్ద లోపాలను కాదు, మనం చిన్న చిన్న లోపాలను కూడా భాస్కర్ గారు రండి, మీరు తీసుకొచ్చుకోండి. ఎఫెక్ట్ ఏంటి, ఏం లోపం ఉంది, ఏం చేస్తారు రేపు పొద్దునకి?
సార్, ఈరోజు అంచనా ప్రకారం ఒక పదిహేను వందల మందితోటి ఈరోజు ఉదయం కార్యక్రమం అనేటువంటి జరిగింది సార్. ఇక్కడ రిజిస్ట్రేషన్ సంబంధించిన దాంట్లో మ్యాక్సిమం జడ్జి లిస్టులు మేము ఇచ్చేసాము.